గౌతమ్ పుష్ప గెటప్ వేసుకొని మహాలక్ష్మి ఇంట్లోకి వస్తాడు ఇల్లంతా సైలెంట్గా ఉంది ఎవరి రూములో వాళ్ళు నిద్రపోతున్నారు ఇదే కరెక్ట్ సమయం సీతను ఇంట్లో నుంచి బయటకు తీసుకొచ్చి జాతర చేసేయాలి అని గౌతమ్ మనసులో అనుకొని సీత బెడ్రూమ్కి వెళ్తాడు సీత నిద్రపోతూ ఉంటుంది ఇక గౌతమ్ రూమ్లోకి వెళ్ళగానే సీత అటు ఇటు మెసులుతూ ఉంటుంది ఇది కళ్ళు తెరిస్తే నన్ను చూసేస్తుంది నన్ను చూసిందంటే గుర్తుపట్టేస్తుంది ఇది కళ్ళు తెరవకుండా దీని ప్రాణం తీసేయాలి అని గౌతమ్ మనసులో అనుకుంటాడు ఇక సీత నిద్రపోతూ ఉన్న టైంలో గౌతమ్ దగ్గర ఉన్న స్ప్రేని కర్చిఫ్ మీద చేసి ఆ ఖర్చీఫ్ తీసుకెళ్ళి సీత ముక్కు దగ్గర పెడతాడు ఇక దాంతో సీత నిద్రలోకి వెళ్ళిపోతుంది ఇది ఇంకో గంట వరకు లేవదు ఈలోపే దీనికి జాతర చేయాలి అని గౌతమ్ మనసులో అనుకుని సీతను ఎత్తుకొని ఇంట్లో నుంచి బయటికి వస్తాడు ఇంకా గౌతమ్ ఎవరైనా చూస్తారేమోనని చెప్పి అటు ఇటు చూసుకుంటూ టెన్షన్ పడుతూ సీతను ఎత్తుకొని వస్తూ ఉంటే గౌతమ్ కింద పడిపోతాడు ఇక దాంతో సీత కూడా కింద పడుతుంది సీత కింద పడ్డప్పుడు సీత చెయ్యి వల్లి పంపుకు తగులుతుంది పంపు ఓపెన్ అయ్యి నీళ్ళన్నీ కూడా సీత మొహం మీద పడతాయి దాంతో సీతకు మెలకు వస్తుంది ఇక సీత అటు ఇటు చూస్తూ ఉంటుంది ఇది స్పృహలోకి వచ్చింది అమ్మో ఇది నన్ను చూసేలోపు దీన్ని చంపేయాలి అని గౌతమ్ మనసులో అనుకుంటాడు ఇక సీత కూడా గౌతమ్ని చూసేస్తుంది ఎవర్రా నువ్వు అని చెప్పి సీత గౌతమ్ని అడుగుతూ ఉంటుంది ఇక గౌతమ్ కత్తి నోట్లో పెట్టుకొని రెండు చేతులను నలుపుకుంటూ జాతరే అని సైగ చేస్తున్నట్టు చేసి కత్తి తీసుకొని సీత దగ్గరకు వచ్చి సీతను కత్తితో పొడవబోతూ ఉంటాడు ఇక సీత గౌతమ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది ఎవర్రా నువ్వు నన్నెందుకు చంపాలనుకుంటున్నావురా అని చెప్పి సీత గౌతమ్ని అడుగుతూ ఉంటుంది ఇక గౌతమ్ని సీత బలవంతా ఉపయోగించి పక్కకు నెట్టేస్తుంది ఇక గౌతమ్ కింద పడగానే సీత అటు ఇటు చూస్తూ ఉంటుంది దగ్గరలో కర్రలు కనిపిస్తాయి ఆ కర్ర తీసుకొని ఎవర్రా నువ్వు మా ఇంట్లోకి వచ్చి నన్ను చంపాలనుకుంటావా ఒంటి నిండా రంగులు పూసుకొని వచ్చావు పట్టకుండా ఎవర్రా నువ్వు చెప్పు అని చెప్పి సీత గౌతమ్ని కుల్లబొడుస్తూ ఉంటుంది ఇక తరువాత నీ సంగతి ఇలా కాదు ఉండు అని చెప్పి దగ్గరలో పైపు ఉంటే వాటర్ పైప్ తీసుకొచ్చి గౌతమ్ మొహం మీద పెడుతుంది ఆ రంగులన్నీ పోయి నువ్వెవరో నాకు తెలిసిపోతుందిరా అని చెప్పి సీత అంటూ ఉంటే ఆ నీళ్లకు చేతిని అడ్డంగా పెట్టి గౌతమ్ సీత దగ్గరకు వచ్చి సీతను పక్కకు నెట్టేసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటే సీత గౌతమ్ని వెంటాడుతూ ఉంటుంది ఇక గౌతమ్ ఇల్లు దాటి బయటకు వెళ్ళిపోతాడు ఇప్పుడు నా చేతుల నుంచి తప్పించుకున్నావు కానీ నువ్వు తప్పించుకోలేవురా అని చెప్పి సీత మనసులో అనుకుని ఇంట్లోకి వచ్చి మహాలక్ష్మి అత్తయ్య జనార్దన్ మోయ్య రామ్మా అందరూ రండి అని చెప్పి అరుస్తూ ఉంటుంది అందరూ కూడా కిందికి వచ్చి ఏమైంది సీత అని చెప్పి అడుగుతూ ఉంటారు సీత ఈ అర్ధరాత్రి అరుపులేంటి మమ్మల్ని ప్రశాంతంగా పడుకోనివ్వా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది ఇన్ని రోజులు నువ్వు ఇంట్లో లేకపోయేసరికి ప్రశాంతంగా పడుకున్నావు నువ్వు మళ్ళీ వచ్చావు మాకు నిద్ర లేకుండా చేస్తున్నావు అని చెప్పి గిరి అంటూ ఉంటాడు ఇక ఆపుతారా మీరంతా అర్ధరాత్రి ఆడపిల్ల అంత గట్టిగట్టిగా అరిచిందంటే ఏదో కారణం ఉండే ఉంటుంది ఏంటో చెప్పు సీతమ్మ అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు మామయ్య నా పైన ఎవరో ప్రయత్నం చేశారు అని చెప్పి సీత అంటూ ఉంటుంది ఏంటి సీత పీడకల ఏమైనా కన్నావా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది పీడకల కాదు నేను నా రూంలో నిద్రపోతూ ఉంటే ఎవరో నన్ను రూమ్లో నుంచి బయటకు తీసుకొచ్చి కత్తితో పొడిచి చంపాలనుకున్నారు ఒంటి నిండా రంగులు ఉన్నాయి అని సీత చెప్తూ ఉంటే ఆ రోజు సుమతక్కని ఎలా చంపాలనుకున్నారో అలా నా సీత అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటాడు అవును బాబాయ్ ఆ రోజు మా అత్తమ్మను చంపటానికి ఒక అతను రంగులు పూసుకొని ఎలా వచ్చాడో ఈరోజు నన్ను చంపటానికి కూడా రంగులు పూసుకొని వచ్చాడు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది ఏంటి సీత రాత్రి ఏమైనా వచ్చిందా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది కల కాదు నిజమే చెప్తున్నాను నన్ను నిజంగానే ఎవరో చంపాలని చూశారు అని సీత చెప్తూ ఉంటుంది నిన్ను చంపాల్సిన అవసరం ఎవరికింది సీత అసలు అతను ఎలా ఉంటాడో అని రామ్ అడుగుతూ ఉంటాడు సీత కాసేపు పుష్ప గెటప్లో ఉన్న గౌతమ్ని గుర్తు చేసుకుంటూ అచ్చం గౌతంలో ఉన్నాడు మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది ఆ మాట విని మహాలక్ష్మి షాక్ అయ్యి సీత నిందలు వేయటానికి కూడా హద్దు పద్దు ఉండాలి గౌతమ్ నిన్ను చంపడం ఏంటి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది మీరెవరూ నమ్మట్లేదు కదా మరి నేను పిలిచినప్పుడు మీరంతా బయటికి వచ్చారు కదా గౌతమ్ ఎందుకు రాలేదు అంటే గౌతమ్ రూమ్లో లేడనే కదా నేను వాడిని పట్టుకోబోతుంటే వాడు పారిపోయాడు అంటే గౌతమ్ రూమ్లో లేనట్టే కదా అని చెప్పి సీత అంటూ ఉంటుంది అనవసరంగా లేనిపోని నిందలు గౌతంపై వేయకు సీత అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది చల్లాయ్ సీత వేస్తుంది నిందో నిజమో గౌతమ్ రూమ్కి వెళ్ళి చూస్తే తెలిసిపోతుంది కదా అని చలపతి చెప్పడంతో అందరూ కలిసి గౌతమ్ రూమ్కి వెళ్తారు గౌతమ్ నిద్రపోతూ ఉంటాడు గౌతమ్ గౌతమ్ అని చెప్పి మహాలక్ష్మి పిలుస్తూ ఉంటుంది ఇక గౌతమ్ నిద్రపోతున్నట్టు యాక్ట్ చేసి ఏంటి పిని ఈ సమయంలో వచ్చి నిద్ర లేపుతున్నావు అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు ఇక మహాలక్ష్మి పక్కనే అందరూ ఉండటం చూసి ఏంటి కుటుంబం అంతా కలిసి వచ్చారు ఏదైనా సమస్య అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు సీతను చంపడానికి ఎవరో రంగులు పూసుకొని ఇంట్లోకి వచ్చారంట అతను అచ్చం నీలాగే ఉన్నాడని చెప్పి సీత చెప్తుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది నాలా ఉన్నాడా అని గౌతమ్ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు గౌతమ్ నువ్వు రూంలోనే ఉన్నావా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు డిన్నర్ చేసి వచ్చి పడుకున్నాను ఇప్పుడు పిన్ని లేపితేనే నాకు మేలుకు వచ్చింది అని గౌతమ్ చెప్తూ ఉంటాడు ఇక సీత గౌతమ్ వైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది నువ్వే నన్ను చంపడానికి వచ్చావని నాకు తెలుసురా నిన్ను వదిలిపెట్టను నిజం చెప్పు చెప్పు అని చెప్పి సీత గౌతమ్ గొంతు పట్టుకొని నులుముతూ ఉంటుంది ఇక అప్పుడు మహాలక్ష్మి వెళ్ళి సీత నీ అనుమానానికి అద్దుపద్దంటూ లేకుండా పోయింది గౌతమ్ని వదులు అని చెప్పి సీతను పక్కకు లాగేస్తుంది నిన్ను చంపడానికి వచ్చిన అతను ఒంటి నిండా రంగులు పూసుకున్నాడు అంటున్నావు గౌతమ్ ఒంటిపై రంగు లేదు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది నేను అతని ఒంటిపై నీళ్లు పెట్టాను కదత్తయ్య అప్పుడు ఆ రంగు అంతా పోయి ఉంటుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది రంగు పోయినా కూడా అతని ఒంటిపై నేను కొట్టిన దెబ్బలు ఉంటాయి ఆ దెబ్బలు గౌతమ్ షర్ట్ విప్పితే కనిపిస్తాయి గౌతమ్ని షర్ట్ విప్పమని చెప్పండి అని చెప్పి సీత అంటూ ఉంటుంది ఇక చాలు ఆపు సీత ఇంతమంది ముందు పట్టుకొని గౌతమ్ని షర్ట్ విప్పమంటావా నువ్వు అసలు ఆడపిల్లవేనా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు అదేంటి రామ్ గౌతమ్ షర్ట్ విప్పితే వాతలు ఉన్నాయో లేదో తెలిసిపోతుంది కదా అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు చాలు చలపతి ఇందాకలా గౌతమ్ రూమ్లో ఉన్నాడో లేదో అన్నారు రూమ్కి వచ్చి చెక్ చేస్తే గౌతమ్ రూమ్లోనే ఉన్నాడు ఇంటికి వచ్చిన గెస్ట్ని షర్ట్ విప్పమని అవమానించడం మంచిది కాదు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు సీత నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు మాకు కాస్త కూడా అర్థం కావట్లేదు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు ఎందుకేముంది జన మన అవసరం కోసం సీతను ఇంటికి తీసుకొచ్చాం కదా మన అందరి దగ్గర సానుభూతి పొంది ఇక్కడే సెటిల్ అయిపోవాలని ఆలోచిస్తున్నట్టుంది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది అవును బావగారు సీత గురించి మీకు తెలీదా ఏంటి సీత పర్మనెంట్గా ఇక్కడే ఉండటం కోసం మన నుంచి సానుభూతి కోసం ఇదంతా చేస్తుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది నాకు మీ ఎవరి సానుభూతి అవసరం లేదు ఏదో రోజు నా పైన హత్యా ప్రయత్నం చేసిన వాడు ఆధారాలతో సహా దొరుకుతాడు ఆ రోజు మీ అందరికీ నిజమేంటో తెలుస్తుంది అని చెప్పి సీతంటుంది ఇక అందరూ ఎవరు రూమ్లోకి వాళ్ళు వెళ్ళి పడుకోండి ఈ గొడవను ఇక్కడే వదిలేండి అని జనార్దన్ చెప్పడంతో అందరూ కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతారు ఇక మహాలక్ష్మి గౌతమ్ వైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది అందరితో వెళ్ళినట్టే వెళ్ళి వెనక్కి వచ్చి గౌతమ్ చంపపై లాగి పెట్టి ఒక్కటిస్తుంది ఎందుకు నన్ను కొట్టావు అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు ఎందుకు కొట్టానో నీకు తెలీదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది నిద్రపోతున్న నన్ను నిద్ర లేపి సీత ఏదో చెప్పిందని చెప్పి ఎంక్వైరీ చేసిందే కాకుండా నన్ను కొడతావా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు రంగులు పూసుకొని వచ్చి సీతను చంపాలని చూసింది నువ్వేనని నాకు తెలుసు అని మహాలక్ష్మి అంటుంది ఆ రోజు సుమతిని కూడా నువ్వు అలానే చంపావు కదా అని చెప్పి మహాలక్ష్మి గౌతమ్ని అడుగుతూ ఉంటే అవును ఆ సీత వల్ల నాకు ఇబ్బందిగా ఉంది అందుకే ఆ సీతకు జాతర చేసేద్దాం అనుకున్నాను దొరికినట్టే దొరికి చి తప్పించుకుంది అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు అది తప్పించుకోవటం కాదు దాని నుంచి నువ్వు తప్పించుకున్నావు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్